గత ప్రభుత్వ హయాంలో గ్రామాల అభివృద్ధికి ప్రభుత్వం చెప్పినట్లు ప్రణాళికబద్ధంగా పనులు కొనసాగించామని సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం ఇబ్రాహీంనగర్ మాజీ సర్పంచ్ నెమలి సుభాష్ గౌడ్ ఆవేదన వ్యక్తం చేశారు. గ్రామాభివృద్ధికి చేసిన అప్పులు తీర్చలేక మిత్తులు కుప్పలుగా పెరిగిపోతున్నాయని తెలిపారు. రెండు సంవత్సరాలుగా బిల్లులు రాకపోవడంతో అనేక అవస్థలు ఎదుర్కొంటున్నామన్నారు. ప్రభుత్వం ఇలాంటి నిర్లక్ష్య ధోరణి వహిస్తే చావే శరణ్యమన్నారు. పెండింగ్ బిల్లులను ప్రభుత్వం వెంటనే విడుదల చేయాలని కోరుతూ ప్రజావాణి కార్యక్రమంలో జిల్లా కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు.
నమస్తే, నా పేరు నెమలి సుభాష్, ఇబ్రాహీం నగర్ సర్పంచ్, మండలం చిన్నకోడూరు, డిస్టిక్ సిద్దిపేట. ఈరోజు సోమవారం కలెక్టరేట్లో ప్రజావాణి సందర్భంగా మేము గత మా ఐదేళ్ల సర్పంచ్ పాలనలో మా గ్రామంలో చేసినటువంటి పనులకు బిల్స్ రాక నానా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఎదుర్కొంటున్న సందర్భంలో ఈరోజు ప్రజావాణిలో గౌరవ కలెక్టర్ గారిని కలిసి నా యొక్క వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఎందుకంటే నేను గ్రామంలో వర్కులు చేసిన బిల్స్ దాదాపుగా పది లక్షలు రావాల్సి ఉంది. వాటి కోసం మేము గత రెండు సంవత్సరాల నుండి నానా రకాల ఇబ్బందులు పడుతూ మేము రాష్ట్రం లెవెల్లో సర్పంచ్ జేఏసీ ద్వారా కూడా, అందులో నేను ప్రధాన కార్యదర్శిని, మేము అందరం కలిసి కూడా గవర్నమెంట్కు ఎన్నోసార్లు విన్నవించుకోవడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా సర్పంచ్లందరికీ ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం మరియు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం న్యాయం చేయాలని కూడా నేను పదే పదే వేడుకుంటా ఉన్నాను.